ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చేపట్టిన అభివృద్ధి పనులు షెడ్యూల్ ప్రకారం నాణ్యతతో పూర్తి చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వర రావు అధికారులను ఆదేశించారు. ఖమ్మం జిల్లాలో చేపట్టిన పలు అభివృద్ధి పనుల పురోగతిపై సంబంధిత అధికారులతో సమీక్ష జరిపారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ నీటిపారుదల ప్రాజెక్టు పనులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తున్నట్లు చెప్పారు. సీతారామ ఎత్తిపోతల పథకం నూట ఒక్క కిలోమీటర్ల వరకు డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నిర్మాణ పనులు సైతం ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఖిల్లా రోప్ వే పనులు ఇరవై శాతం జరిగాయన్నారు.
పినపాకలో మారెళ్ల మారెళ్లపాడు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఈ జూన్కి కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా అక్కడ కూడా డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తీసి ప్రతి నియోజకవర్గంలో ఒక పాతిక వేల ఎకరాలు ఈ జూన్ కల్లా నీళ్లు ఇస్తే మంచిది అనేది ప్రభుత్వ సంకల్పం. మన ఖమ్మం పట్టణానికి సంబంధించి ఖిల్లా రోప్ వే అది కూడా ల్యాండ్ ఎక్విజిషన్ అంతా కంప్లీట్ చేసాం. ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవుతుంది. హార్డ్ రాక్ పట్టడం మూలాన, వర్షాలు అధికంగా ఉండటం మూలాన నెల రెండు నెలలు ఫౌండేషన్ సమస్య వచ్చిందని చెప్పారు. దాన్ని కూడా వాళ్ళు అనుకున్న సమయంలో పూర్తి చేయాలి.